అక్టోబర్ 30వ తేదీ, 2025వ సంవత్సరం, గురువారం. ఈ వీడియోలో కోలార్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. కోలార్ మార్కెట్లో ఇంకా వేలంపాటలు అయితే జరుగుతూనే ఉన్నాయి. ఇప్పటి వరకు జరిగిన వేలంపాటల ప్రకారం ధరలు చూసుకుంటే, ఇక్కడ 15 కేజీల బాక్సులు మూడో రకం కాయలు 100 రూపాయల నుంచి ప్రారంభమై 120, 140, 160, 180, 200 వరకు పలికాయి. రెండో రకం కాయలు 200 నుంచి ప్రారంభమై 220, 240, 260, 280, 300 వరకు అయితే పలికాయి. ఒకటో రకం కాయలు 300 నుంచి ప్రారంభమై 310, 320, 330, 340, 350 రూపాయల వరకు అయితే పలికాయి. కోలార్ మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే 400 టాప్ రేట్ పడింది. 400 రూపీస్, 400 రూపాయ. ఇంకా ఏమైనా ధర పెరిగితే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఈ సమాచారం మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.